హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు లూకా సువార్త 21వ అధ్యాయము 19వ వాక్యము. మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇక్కడ యేసుక్రీస్తు వారు ఈ మాటలు స్వయంగా చెప్పడం జరిగిందనమాట. ప్రియ దేవుని సంగమ, యేసుక్రీస్తు వారు రాకడ గురించి చెప్తూ, రాకడ ఆయన వచ్చే ముందు పరిస్థితులు ఎలా ఉంటాయి అని చెప్తూ ఈ మాట చెప్పడం జరిగిందనమాట. అంటే ప్రతి ఒక్క విశ్వాసి యేసే కొరకు ఎదురు చూస్తూ బ్రతికేటువంటి ప్రతి వ్యక్తి, యేసే రాక కొరకు ఎదురు చూసే ప్రతి ఒక్క విశ్వాసి క్రైస్తవుడు ఓర్పు చేత ప్రాణాలను దక్కించుకోవాలి అని సెలవిస్తున్నారు. ప్రాణాలను దక్కించుకోవాలి, ప్రాణాలను కాపాడుకోవాలి. అంటే ప్రాణాలను తీసేసే పరిస్థితి రావచ్చు, ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి రావచ్చు. కానీ దేవుని చిత్తము లేనిది, దేవుని యొక్క అనుమతి లేనిది ఒక్క ఎంట్రుకైనా కూడా ఒకటైనా నశించదని దేవుని యొక్క వాక్యము యేసుక్రీస్తు వారి యొక్క నోటి మాట చేత చెప్పబడింది. అయితే ప్రాణాలను దక్కించుకోవాలి అంటే ఎలా ప్రాణాలు పోయే పరిస్థితి వస్తుంది, ఎలా కాపాడుకోవాలా ప్రాణాలు అంటే ఇక్కడ మనం చదివినప్పుడు ఓర్పు అని చెప్పినారు. ఇంకొక మాట మనం చూసినట్లయితే సొలొమోను రాసిన సామెతల గ్రంథం 16వ అధ్యాయము 17వ వాక్యము మనం చూసినట్లయితే, తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొనును. హల్లెలూయా. తన ప్రవర్తనను కనిపెట్టువాడు ప్రాణాలను కాపాడుకుంటాడు. అంటే ప్రవర్తనను కనిపెట్టుకోవాలి అంటే ఎవరో మీ ప్రవర్తనను కనిపెట్టేది కాదు, మీ ప్రవర్తనను మీరే కనిపెట్టుకోవాలి. మీ ప్రవర్తన మరి యేసుక్రీస్తు వారికి బైబిల్ వాక్యాలకి మరి ఎలా ఉంది, వాక్యానుసారంగా ఉందా, వాక్యానికి వ్యతిరేకంగా ఉందా? అంటే మీ ప్రాణాలను శోధకుడు సాతానుగాడు తీసేసే పరిస్థితి రావచ్చు, కానీ ఆ ప్రాణాలను నువ్వు దక్కించుకుంటూ ఉండాలి. వాక్యానుసారంగా ఉన్నావా లేదా, ప్రవర్తనను కనిపెట్టుకొని ప్రాణాలను దక్కించుకోవాలి. ప్రవర్తనను కనిపెట్టుకుంటున్నారా ఈరోజు అంటే ప్రవర్తనను కనిపెట్టుకోవటం లేదు. ఆ దురద చెవులు కలిగి ఉన్నారు, వాళ్ళకు అనుకూలమైన బోధలకు తిరిగి ఉన్నారు. ప్రవర్తనను కనిపెట్టుకొని ఇంకా నేను యేసుక్రీస్తులాగా నేను ఇంకా ఎక్కడెక్కడ ప్రవర్తించలేకపోతున్నాను, వాక్యం ఏం సెలవిస్తుంది, ఆ వాక్యానుసారంగా నేను లేకుండా ఉన్నాను, కొన్ని విషయాలు నేను ఉండాలి, నేను ఇలా చేయాలి, ఇలాగా దేవునితో నేను ఎక్కువ సమయం గడపాలి, యేసేలాగా పరిశుద్ధతలోను ప్రార్థనలోను నమ్మకత్వంలోను నేను ముందుకు ఉండాలి, ఎదగాలి, ఇంకా ముందుకెళ్ళాలి, ఏ పరిస్థితి అయినా స్థిరమైన విశ్వాసం కలిగి ఉండాలి, చలించని భక్తి చేయాలి అనేటువంటి వారు ఉండట్లేదు. ప్రవర్తనను కనిపెట్టుకోవడంలే, కనిపెట్టుకొని సేవకులు చెప్పినా కూడా ఆ ప్రవర్తనను కనిపెట్టుకొని మీది ఈ తప్పు ఉంది, మీది ఇలా తప్పు ఉంది అంటే అక్కడి వరకే సరిదిద్దుకోగలుగుతున్నారు. కానీ మనసు ఎరిగి, వాక్యమును ఎరిగి, దేవుని యేసుక్రీస్తు వారి మనస్సును ఎరిగి సరి చేసుకుని సరిదిద్దుకుంటూ యేసయ్యను సంతోషపరిచే ప్రవర్తన ఉండట్లేదు. దేవుని బిడ్డలారా, ఈ ప్రవర్తనను కనిపెట్టుకోండి. మీ ప్రవర్తన ఎలా ఉంది? ప్రవర్తన అంటే స్వభావం ఎలా ఉంది? మనము చూసినట్లయితే ఇదే సామెతల గ్రంథం 18వ అధ్యాయం 1వ వచనంలో పెదవుల ద్వారా వచ్చే మాట వల్ల ప్రాణాలు పోతాయంట, ఉరి తెచ్చుకుంటారని రాయబడింది. ఉరి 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 తెచ్చుకుంటారు అంటే చిక్కుల్లో పడతారు. ఏ దానివల్ల? పెదవుల మాట వల్ల ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి వస్తుంది. నీ మాటలు ఎలా ఉన్నాయి? నీ మాటల వల్ల నీ ప్రాణానికి ఏమైనా ముప్పు ఉందేమో చూసుకో. ప్రాణాలను దక్కించుకోవాలంటే ఏ మాట మాట్లాడుతున్నావో ఒక్కసారి వివేచించుకో. ఏ మాట వాక్యానుసారము కనిపెట్టుకో, చూసుకో, పరీక్షించుకో. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్న రీతిలో ఉండాలి. అపహాస్యము చేస్తూ ఉండకూడదు. లోక సంబంధమైన అల్లరికి నీ మాటలు నీ నోరు ఉపయోగించకూడదు. కాబట్టి పెదవుల ద్వారా వచ్చే ప్రతి మాట వల్ల నువ్వు ఉరిలో పడుతున్నావా, ప్రాణాలను దక్కించుకుంటున్నావా? నిన్ను నీవే నీ ప్రవర్తనను పరీక్షించుకోవాలి. మనం ఇంకోటి మాట చూసుకున్నట్లయితే మత్తయి సువార్తలో 16:26లో ఉన్నట్టుగా ఏమనుందంటే అక్కడ లోకాన్నంతా సంపాదించి నీ ప్రాణాలను పోగొట్టుకుంటావేమో. చూడండి, సంపాదన మీద పడింటారు కొంతమంది. అది సంపాదించాలి, ఇది సంపాదించాలి, ఈ ఇల్లు కట్టాలి, ఇల్లు కట్టాలి, పొలాలు కొనాలి, అది చేయాలి, ఇది చేయాలి, సంపాదన సంపాదన. ఈ సంవత్సరానికి ఈ నెలకి ఇంత సంపాదించిన, మళ్ళీ నెలకి ఇంతకంటే ఎక్కువ సంపాదించాలి, సంవత్సరాలు ఈ సంవత్సరంకి ఇంత వెనకేసినాను, ఇంకా నెక్స్ట్ ఇయర్కి ఇంకా ఎక్కువ వేయాలి. ఇలాగా సంపాదనను సంపాదించుకోవడానికి నీ ప్రాణము వెళ్ళిపోతూ ఉంది. కానీ ప్రాణాన్ని పోగొట్టుకుంటావేమో సంపాదన మీదనే పడి. నీ ప్రాణమును దేవుని చేతికి అప్పగించుకోవాలి. తండ్రి, నా ఆత్మ నీ చేతికి అప్పగించుకుంటున్నానని యేసుక్రీస్తు వారు ఎలాగా పలికినారో అలాగా మీ ప్రాణాత్మ దేహాలను ప్రభువుకు అప్పగించుకుంటూ ఆయన మాట ప్రకారం బ్రతికే వాళ్ళుగా ఉండాలి. దేవుని బిడ్డలారా, సంపాదన మీద పడి నీ ప్రాణాన్ని దక్కించుకోలే. ఎలాంటి సంపాదన సంపాదిస్తున్నావు? ప్రాణాన్ని పోగొట్టుకునే సంపాదన, ప్రాణాన్ని దక్కించుకునే సంపాదన ఒకసారి పరీక్షించుకోవాలి. ఇంకోటి మనం చూసినట్లయితే అపోస్తుల కార్యంలో 12వ అధ్యాయం 23వ వాక్యంలో హేరోదు గారు న్యాయపీఠం మీద కూర్చొని ఆ రాజవస్త్రాలు ధరించి చాలా చక్కగా మాట్లాడటం జరిగినప్పుడు అందరూ కూడా మెచ్చుకుంటారు. దేవదూత మాట్లాడినట్టుంది అని అన్నప్పుడు దేవుణ్ణి మహిమపరచనందుకు అతను చంపబడినాడు. దేవుణ్ణి మహిమపరచని, దేవుని ఘనపరచకుండా, దేవుణ్ణి మహిమపరచకుండా నీకు ఎలాంటి ఘనత వచ్చినా ఆ ఘనతకు కారణమైన ఆ యొక్క యేసయ్యను ఘనపరచకుండా నీ నోరుని నువ్వు మూసుకున్నావంటే మరి నీకు ఏమో నీ ప్రాణములు పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి దేవుణ్ణి ఘనపరచు, దేవుణ్ణి మహిమపరచు. దేవునికి వచ్చే మహిమ నువ్వు పొందుకోవద్దు, ఇతరులకు కూడా ఇవ్వద్దు. దేవునికి నీ ద్వారా వచ్చే మహిమ కూడా నువ్వు దొంగిలిస్తున్నావేమో. నీ ద్వారా, నీ కుటుంబం ద్వారా, నీ పిల్లల ద్వారా, నీ సంపాదన ద్వారా, అన్నింటి ద్వారా రావాల్సిన మహిమ ఆయనకి చెందకుండా నీ ద్వారానే ఆగిపోతుందా? లేకుంటే నీకు ఆ మహిమను తిప్పుకున్నావా? ఇలాగా మనుషుల వైపు నీ మహిమ మనుషులకు ఇస్తున్నావా మహిమ? మనుషుల వైపు ఆధారపడి, మనుషుల పైన ఆధారపడి మనుషులకు ఇస్తున్నావా? ఒకసారి చూడు, ఆలోచన చేసుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రవర్తనను కనిపెట్టుకున్నప్పుడు ప్రాణాలు దక్కించుకుంటారు. ప్రాణాలు దక్కించుకోవాలంటే మరి ప్రవర్తనను కనిపెట్టుకోవాలి. ప్రవర్తనలో మాట ద్వారా నువ్వు ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి రావచ్చు, కానీ దక్కించుకో. మాటలను జాగ్రత్తగా మాట్లాడు. తర్వాత సంపాదన మీద పడి ఏదంటే అది సంపాదించుకుంటూ, అక్రమంగా సంపాదిస్తూ, సంపాదన కావాలి అంతే, ఏమన్నా కానీ ఏమైనా చేస్తూ, ఎలాగైనా కానీ చేసుకుంటూ అలాగ సంపాదిస్తున్నావేమో, ప్రాణం పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి నీ సంపాదన కూడా, సంపాదించినది కూడా లంచాలకి, అక్రమంగా, నీతి తప్పి, ఇలాంటి వల్ల బీదవారిని హింసించి, ఈ రకంగా కుటుంబాలను హింసించి అలాగ సంపాదిస్తున్న ఆ సంపాదన నీకు ప్రాణం తీసేదిగా ఉంటుంది. కానీ ఈ సంపాదన కూడా దేవుని చిత్తానుసారంగా నీకు ఏ రోజుకి ఎంత ఏది అవసరమో అది అన్ని పని ద్వారా అనుగ్రహించే దేవుడు అనుమతించినప్పుడు ఆ సంపాదన నీ ఇంటికి రావాలి. అప్పుడు నీ ప్రాణం దక్కించుకుంటావు. మహిమ కూడా దేవునికి ఇచ్చే మహిమ దేవునికి చెందించాలి. దేవునికి చెందించకుండా నీకు చెందించుకునేటట్టయినా, అది మనుషులకు అయినా ఇంకొకరికైనా ఇంకొకరైనా ఇచ్చే విధంగా నీకు ఉంటే కన్నా నీ ప్రాణాలు పోతాయి. కనుక నీ ప్రాణాలు దక్కించుకోవాలంటే మహిమ అంతా కూడా దేవునికే చెందాలి. ఆయనకు చెందాల్సిన మహిమను వేరే వారికి ఎవ్వరికి కూడా నువ్వు ఇవ్వకూడదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, ఓర్పు చేత ప్రాణాలను దక్కించుకుంటాము. ప్రవర్తనను కాపాడుకోవడం ద్వారా కూడా మనము ప్రాణాలను దక్కించుకుంటాం. ఓర్పు, ప్రవర్తనను కాపాడుకోవడం. ఈ ప్రవర్తనను కాపాడుకోవడానికే ఓర్పు అవసరము. మాట జాగ్రత్తగా మాట్లాడు, ఓర్పు అవసరము. సంపాదన జాగ్రత్తగా సంపాదించుకో, ఓర్పు అవసరము. హడావుడిగా అప్పుడు కాదు ఇప్పుడు ఐశ్వర్యవంతులు కావాలని కాదు, ఓర్పుతో. మహిమ దేవునికి ఇచ్చే మహిమలో కూడా జాగ్రత్త పడు.
కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రాణాన్ని దక్కించుకోవద్దు, ప్రాణాన్ని పోగొట్టుకోవద్దు, క్షమించాలి, ప్రాణాన్ని పోగొట్టుకోవద్దు, ప్రాణాలను దక్కించుకోవాలి. ప్రాణాలను దక్కించుకునేటువంటి ప్రవర్తన కలిగిన వారై దేవునికి ఇష్టంగా లోకంలో సాక్షులుగా బ్రతుకుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుని నీకు వందనాలు. విన్న వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ఓర్పు చేత ప్రాణాలను దక్కించుకోవటం, ప్రవర్తన పరీక్షించుకుంటూ, ప్రవర్తన పరిశీలించుకుంటూ నాయన ప్రాణాలను దక్కించుకుంటూ నీకు ఇష్టంగా నీకు చిత్తాన్ని నెరవేర్చేవారుగా నిలబడి నాయన నీ కొరకు బ్రతికేవారుగా మార్చమని, తోడుండి బలపరచమని, రాకడకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమెన్.